ఎండతో పని లేకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండే టమాటా పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ముందుగా దీనికోసం మంచి టమాటాలని తీసుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉండాలి. తొడిమి దగ్గర ఈ విధంగా కాయగా ఉన్నిందంటే అది కాయ గట్టిగా బాగున్నట్టు. మరీ పండిన టమాటాలు ఎప్పుడు కానీ ఊరగాయకు కానీ పచ్చడి టమాటాలని చేతికి తీసుకుంటే గట్టిగా ఉండాలి. ఆ విధంగా ఉండే టమోటాలు అయితే ఊరగాయకైనా పచ్చడికైనా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఉపయోగపడుతుంది. ముందుగా ఈ తొడిమల్ని తీసేసుకొని టమోటాలని కట్ చేసుకోవాలి. ఈ టమోటాలని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. టమోటాలని ఎండతో పని లేకుండా చేస్తున్నాం కాబట్టి దీన్ని ఒక కడాయిలో వేసి బాగా మగ్గబెట్టుకోవాలి. టమోటాల్లో ఎక్కువ శాతం వాటర్ ఉంటుంది కాబట్టి అన్ని పికిల్స్లో లాగా ఉప్పుని యాడ్ చేయకూడదు. ఎందుకంటే వాటర్ అంతా ఇంకాక ఉప్పు అనేది ఎక్కువ అనిపిస్తుంది. ముందుగా 50 గ్రాముల ఉప్పు అయితే యాడ్ చేసి మొత్తాన్ని మగ్గబెట్టుకోవాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకబెట్టామంటే తొందరగా మగ్గిపోతుంది. మనం ఉప్పు వేసాం కాబట్టి ఆ వాటర్ అంతా తొందరగా బయట వచ్చి తొందరగా టమాటాలు అనేటివి మగ్గిపోతాయి. దీనిలో 50 గ్రాముల నుంచి 70 గ్రాముల వరకు చింతపండుని యాడ్ చేసుకొని టమాటాల్లో ఉండే నీరంతా ఇంకిపోయే వరకు మగ్గబెట్టుకోవాలి. టమాటాలు దగ్గరకు వచ్చి ఈ విధంగా ఉన్నప్పుడు ఈ మొత్తాన్ని పక్కకు పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. మొత్తం వేగాక గిన్నెలో తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని నేను ఇక్కడ ఒక కప్పు వరకు వేరుశనగ నూనె అయితే వేసుకున్నాను. ఇది 150 గ్రాముల వరకు ఉంటుంది. దీనిలో 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, 1 కప్పు ఒలిచిన వెల్లుల్లిపాయలు, ఒక 5-6 తుంచిన మిరపకాయలు, కరివేపాకు మొత్తాన్ని వేసి వేయించుకోవాలి. మనం ఈ విధంగా తిరగబాత పెట్టుకోవడం వల్ల టమోటా నిల్వ పచ్చడి అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కానీ నిల్వ పచ్చళ్ళకి కానీ ఊరగాయలకు కానీ మనం మిల్లు నుంచి కానీ తీసుకున్న పప్పుల నూనె వేసామంటే ఊరగాయలు కానీ పచ్చళ్ళు కానీ మంచి టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసమే నేను మిల్లు నుంచి తీసుకున్న వేరుశనగ నూనె మాత్రమే ఈ పచ్చళ్ళకైతే ఉపయోగిస్తాను. ఇప్పుడు ఈ టమాటాలని మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడర్ని కూడా దీనిలో వేసేసుకొని ఒక 50 గ్రాముల వరకు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఈ టైంలోనే మనకు ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఉప్పు అయితే సరిపోయింది. అన్ని పచ్చళ్ళలా కాకుండా టమాటా పచ్చళ్ళలో మనం ఉప్పు కారం అనేది కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఎందుకంటే దీనిలో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయాక టమాటాలు అనేది చాలా తక్కువగానే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా చేసుకున్నామంటే ఎన్ని రోజులైనా సరే ఈ టమాటా పచ్చడి అనేది ఎండతో పని లేకుండా చేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు.